sangareddy జిల్లా ప్రజలు జాగ్రత్త, బైక్ దొంగల దందా ఊపందుకుంది. ఇస్మాయిల్ ఖాన్ పేట, ఎర్ధనూర్ గ్రామాల్లో దుండగులు బైకులను ఎత్తుకెళ్లడంతో గ్రామాల ప్రజలు భయాందోళనలో ఉన్నారు. sangareddy మండలం ఇస్మాయిల్ ఖాన్ పేటలో బైక్ దొంగలు హల్చల్ చేశారు. గ్రామంలోకి ప్రవేశించిన దుండగులు బైకులను దొంగిలించేందుకు ప్రయత్నించారు. అయితే స్థానికులు అప్రమత్తం కావడంతో వారి యత్నం విఫలమైంది. గ్రామస్తుల ప్రతిస్పందనతో భయపడిన దుండగులు పరారయ్యారు. అయితే అంతటితో ఆగలేదు. పరారైన దుండగులు నేరుగా ఎర్ధనూర్ గ్రామంలోకి చేరుకున్నారు. అక్కడ వారు బైకులను ఎత్తుకెళ్లినట్లు సమాచారం. గ్రామాల్లో దొంగల సంచారం ప్రజల్లో ఆందోళన కలిగిస్తోంది. గ్రామస్తులు మరింత అప్రమత్తంగా ఉండాలని, అనుమానాస్పద వ్యక్తులు కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని అధికారులు సూచిస్తున్నారు.